Yeah.
So welcome back. So ఈరోజు వచ్చి day, I don't know, July fifth or fourth, I don't know. I was thinking A A agency అయితే ప్రస్తుతానికి ప్రస్తుతానికి అయితే ఏ ఏజెన్సీ వద్దనుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఏజెన్సీ కావాలంటే ఫస్ట్ యాప్స్కి ఎక్కువ డబ్బులు కావాలి. సో కన్వర్ట్ చేసేదానికి కనెక్షన్స్కి చాలా డబ్బులు అయితే కావాలి. Plus I don't know nothing, at least దీంట్లో కొంచెం నాలెడ్జ్ ఉంది. ప్లస్ నాలెడ్జ్ డజంట్ మ్యాటర్, కావాలంటే ఒకరోజు మొత్తం కూర్చుని వస్తే ఏ ఏజెన్సీ నుంచి మొత్తం నేర్చుకోవచ్చు. డజంట్ మ్యాటర్ because five డేస్లో వన్ డేలో ఫైవ్ చాప్టర్స్లో thirty forty to fifty percent ఈజీగా వన్ నైట్ బయట తెచ్చుకుంటా. సో it doesn't matter, పెద్ద విషయం కాదు ఏ ఏజెన్సీ నేర్చుకోవడం. బట్ పెద్ద విషయం ఏంటంటే I don't have money to afford that. చాలా క్రెడిట్స్ అయితే కొనాలి, చాలా అయితే కొనాలి, దాంతోపాటు క్లయింట్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. సో కాబట్టి టైం కన్సూమింగ్. సో ఏ ఏజెన్సీ చేస్తాను ఖచ్చితంగా, బట్ అట్లీస్ట్ ఈ ఒక three three months at least two months two months అయితే హోల్డ్ చేయాలి. టూ మంత్స్ వచ్చి లీడ్ జనరేషన్ చేస్తాను. లీడ్ జనరేషన్ టూ మంత్స్లో at least twenty K hit అయినాక then I converted lead generation నుంచి ఆటోమేట్ చేసినాక then I'm going to convert my agency to A ఏ ఏజెన్సీని కన్ సెల్ చేసే ఏజెన్సీగా మారుస్తాను. After that I'm going to do after that I'm going to do like like big after that I'm going to do big. ప్రస్తుతానికైతే అదే ఫస్ట్ ఇప్పుడు మళ్ళీ back to back to first plan, lead generation అయితే చేయాలి. ఫస్ట్ కోల్డ్ కాల్ అయితే చేయాలి. కోల్డ్ కాల్కి విఓపి నెంబర్ తీసుకోవాలి. కాల్కి పోయి సిక్స్టీన్ హండ్రెడ్ మేబీ అరౌండ్ కొంచెం సిక్స్టీన్ హండ్రెడ్ లోపల ఉంది. తీసుకున్నాక ఎట్లా ఎంత ఖర్చు అవుతుంది అనేది చూడాలి. ఫస్ట్ కాల్ హిప్పోలో వెళ్ళి దాని గురించి డీటెయిల్స్ కనుక్కోవాలి. After that I'm going to purchase అయితే కాల్ హిప్పోలో చేస్తాను. స్కైప్లో అయితే చేయను. స్కైప్ is bullshit. వేరే కంట్రీకి చేస్తే బ్యాన్ అయిపోతాము, లేకపోతే బ్లాక్ లిస్ట్ అయితే పడిపోతాం. చాలా ఇప్పుడు డబ్బులు మనమే కట్టి ఓడి దగ్గరికి వెళ్ళి బ్లాక్ లిస్ట్ అవ్వాల్సినంత ఇదేం లేదు. సో యా, మనం స్కైప్ అయితే అవాయిడ్, కాల్ హిప్పో కూడా చూద్దాం. సో యా, ప్రస్తుతానికైతే అది ప్లాన్. యా.